నంద్యాల మున్సిపల్ కార్యాలయంలోని సమావేశ భవనంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం బుధవారం నిర్వహించారు. నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ మాబునిస్సా అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. మొత్తం కౌన్సిల్ అజెండాలో 18 అంశాలను పొందుపరిచారు. 16 అంశాలను కౌన్సిల్ సమావేశంలో ఆమోదించగా 2 అంశాలను రద్దు చేయడం జరిగింది.
పిఏబి గ్రూప్ నంద్యాల యొక్క టెండర్ను గౌరవ కౌన్సిల్ వారి నిర్ణయం కొరకు ఉంచడమైనది.
2 అంశాలను రద్దు చేశారు. అందులో కిరాయి వాహనాల్లో ఇంటింటికి వెళ్లి చెత్త సేకరణకు కోట్లలో అధిక వ్యయం కావడంపై మున్సిపల్ అడ్వకేట్ స్టాండింగ్ కౌన్సిల్ సంబంధించిన ప్రకటనపై స్పష్టంగా లేదని రద్దు చేయడం జరిగింది. ఉదయం 11:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. చెత్త సేకరణపై కౌన్సిల్ సమావేశంలో రసాభాసగా కొనసాగింది. 7వ అంశంలో కిరాయి వాహనాలతో వార్డుల్లో చెత్త సేకరణ అంశంపై వైసీపీ, టీడీపీ కౌన్సిలర్లు వాగ్వాదానికి దిగారు.
పీపుల్ వచ్చేసి దాని మీద ఇప్పుడు మనకు అవసరం లేదు.
జనరల్ ఫండ్ ఎక్కడి ఒకసారి చెప్పు.
ఎందుకంటే ఇప్పుడున్న మెజారిటీ పీపుల్ స్పెషల్ గ్రాంట్ తీసుకొస్తే ఖచ్చితంగా శాంక్షన్ చేద్దాము.
మామూలు జనరల్ ఫండ్ ఎక్కడి నుంచి ఒకసారి, జనరల్ ఫండ్ ఎక్కడిది?
ప్రభుత్వం నుంచి మనకు ఫండ్స్ వస్తే మటుకు ఖచ్చితంగా పెడతాము.
జనరల్ ఫండ్ ఎక్కడిది?
లేదు జనరల్ ఫండ్ నుంచే ప్రజల నుంచే వసూలు చేయాలంటే
Municipal vice chairman Pamshavali, municipal TDP floor leader Mabuvali పరస్పర ఆరోపణలు చేసుకోవడంతో కౌన్సిల్ సమావేశం గందరగోళంగా మారింది. గత వైసీపీ ప్రభుత్వంలో చెత్తపై పన్ను వేయడంతో చెత్త ప్రభుత్వం అని టీడీపీ కౌన్సిలర్లు విమర్శించారు. వాహనాల ద్వారా చెత్త సేకరణతో ప్రజలపై అధిక భారం పడుతుండటంతో వైసీపీ కౌన్సిలర్లు వ్యతిరేకించడంతో ఈ అంశాన్ని రద్దు చేస్తున్నట్లు మున్సిపల్ చైర్పర్సన్ సూచించడం జరిగింది. ఒక్కసారిగా కౌన్సిల్ తీవ్ర రచ్చకు దారితీసింది. చెత్త సేకరణ అంశంలో ఎంత ఖర్చైనా భరాయించేందుకు ప్రభుత్వం ముందుందని, దానికి స్వాగతిస్తున్నామని మున్సిపల్ కమిషనర్ తీర్మానం చేసినప్పటికీ కౌన్సిల్లో వైసీపీ సభ్యుల బలం ఎక్కువగా ఉండడంతో 7వ అంశాన్ని వ్యతిరేకించడంతో చైర్పర్సన్ రద్దు చేశారు.
కదా చేపేయలేకపోయింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రభుత్వానికి కాక.
అన్న, ఇక్కడ విషయం ఏంటి అని అంటే గతంలో చెత్త ప్రభుత్వం అన్నప్పుడు ఇప్పుడు చెత్త ఇప్పుడు అదే చేయలేకపోయినా కదా, సేమ్ ప్రాసెస్ కదా.
అదే ఇప్పుడు గతంలో చేయలేకపోయినారు కదా అధ్యక్ష, చేయలేకపోయినారు. ఇది చేస్తారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తుందని నమ్మకం ఉంది, చేస్తుందని నమ్మకం ఉంది అధ్యక్ష.
ఇప్పుడు కాదు, ఇంకా చెత్త ప్రభుత్వం అనేది గౌరవ సభ్యుల అభిప్రాయం.
గతంలో పరిపాలన కాలేదు వాళ్లకు, గతంలో పరిపాలన చేత కాలేదేమో, ఇప్పుడు చేస్తారేమో అధ్యక్ష.
ఇప్పుడు చెత్త ప్రభుత్వమే అంటున్నారు వాళ్ళు, వాళ్ళ ఒపీనియన్ ఇప్పుడు చెత్త ప్రభుత్వమే అంటున్నారు.
మీరు ఎట్లా చెప్పగలరు? మేము చేయలేదు కదా, మీరు చేయలేరు అని చెప్పి ఎట్లా చెప్తారు?
మీ ఒపీనియన్ అట్లా కాదు.
ఎట్లా చెప్తారు అధ్యక్ష?
వాళ్ళు ఏం
ఇప్పుడు ప్రతి ఇంటికి ముక్కు పిండి డబ్బులు వసూలు చేస్తున్నారు అంటే ప్రతి జనరల్ ఫండే, జనరల్ ఫండే, జనరల్ ఫండే.
40-50 లక్షలండి ఇప్పుడు. కానీ అది కానీ పన్నులు అన్నా అన్న ఒక నిమిషము, ఒక కల్వర్ట్ వేసుకోవాలన్నా కాలంలో ఇబ్బంది పడతారు.
కాకపోతే ఎవరు పన్నులు పన్నులే ఆ రోజు మీరు సమర్థించి ఈ రోజు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
నిధులంటే ఏం చెప్పండి. మీరు ఇయ్యకూడని నిధులంటే నిధులు ఏంటో నాకు చెప్పండి.
అట్లా కాదు. ఆ రోజు కూడా ఆ రోజు కూడా జనరల్ ఫండే కదా, ఆ రోజు కూడా జనరల్ ఫండే కదా.
అది జనరల్ ఫండా కాదా? అది జనరల్ ఫండా కాదా? ఏమి గాలిలో వస్తాయా?
ధర్నాలతో అధ్యక్ష అని చెప్పి మీ ఇష్టానుసారం చేసుకుంటా పోతే ఎట్లా అధ్యక్ష?
జనరల్ ఫండ్
ప్రజలకు అవసరం లేదు కదా, ప్రజలకు అవసరం లేదు కదా.
మా ఇష్టానుసారం
దయచేసి కూర్చోండి.
మా ఇష్టానుసారమే చేస్తాము. మా ఇష్టానుసారమే.
దయచేసి.
వీధి కుక్కల నియంత్రణపై అధికారులు విఫలం చెందినట్లు కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్డుల్లో వీధి కుక్కల నియంత్రణపై జరిగిన చర్చ దుమారం రేపింది. 27వ వార్డు టీడీపీ కౌన్సిలర్ జైనాబీ మాట్లాడుతూ తమ వార్డులో కుక్కలను తీసుకెళ్లి వాటికి కుటుంబ నియంత్రణ టీకాలు వేసి తీసుకువచ్చినప్పటికీ మళ్లీ కుక్క పిల్లలకు జన్మనివ్వటం ఏంటని అధికారులను ప్రశ్నించారు. ఒక్కొక్క కుక్కకు 1650 రూపాయలు అధికారులు ఖర్చు పెట్టినప్పటికీ మళ్లీ కుక్కలు ప్రసవించడం విడ్డూరంగా ఉందని విమర్శించారు.
వాళ్ళతో కలిసి ఆ రోజు వీధి కుక్కను మా ఏరియా నుంచి శ్యామ్ నగర్ నుంచి తరలించడం జరిగింది అధ్యక్ష. ఏ కుక్కలకైతే ఏబిసి చేసినారో అవే కుక్కలు మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యి 7 కుక్కలు డెలివరీ చేసినాయి. అసలు దానికి ఆపరేషన్ చేసినారా చెయ్యలేదా ఏంటి గుర్తింపు? ఎన్నిసార్లు కుక్కల కోసం 1650 రూపాయలు ఖర్చు చేస్తారు? అసలు దీంట్లో క్లారిటీగా జరుగుతుందా లేదా అనేది నా క్వశ్చన్ అధ్యక్ష. ఎన్ని కుక్కలు మనం కంట్రోల్ చేయగలుగుతాం అధ్యక్ష?
దీనిపై 12వ వార్డు కౌన్సిలర్ శ్యామ్ సుందర్లాల్ మాట్లాడుతూ కుక్కలు నియంత్రణపై అధికారులు చేపట్టిన ఆపరేషన్లో భారీగా అవినీతి చోటు చేసుకుందని, దీన్ని లోకాయుక్తకు ఫిర్యాదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ అంశంపై కమిషనర్ శేషన్న స్పష్టమైన వివరణ ఇవ్వడంతో వివాదం సద్దుమణిగింది.
సభ్యులు చెప్తున్న మాట నవ్వులాటయింది. 1650 రూపాయలు మనం ఒకరికి పెడితే అదే సాటి కౌన్సిలర్ ప్రెగ్నెంట్ అయ్యిందని చెప్తే దానికి జవాబు చెప్పాలా, లేదా ఆ కాంట్రాక్టర్ దగ్గర రీకాల్ చేయండి అమౌంట్. నా వాటిలో యా కుక్కలు పట్టారు చెప్పండి? ఏ రోజు ఒక కుక్కను పట్టుకుపోయి ఆపరేషన్ చేయలేదు. ఇది ఒక పెద్ద స్కామ్ అధ్యక్ష, 100% చెప్తున్నాను, ఇది ఒక పెద్ద స్కామ్. దీని మీద మనం ఇప్పుడు నేను ఇప్పుడు అడుగుతున్నాను, మన తీర్మానం చేయండి, దీనికి ఒక లోకాయుక్తకు పంపించండి. లోకాయుక్తకు పంపించి దీని మీద ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష.
ప్రశ్నోత్తరాల సమయంలో వార్డులోని సమస్యలను కౌన్సిల్ దృష్టికి కౌన్సిలర్లు తీసుకొచ్చారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని కౌన్సిల్ హాల్లో municipal chairperson Mabunissa, commissioner Seshanna, council సభ్యులు కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
పైలాన్ ఆవిష్కరణ నంద్యాల మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో మున్సిపల్ కౌన్సిల్ 2021 నుంచి 25 కౌన్సిల్ సభ్యుల పైలాన్ను ఆవిష్కరించారు. మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా, కమిషనర్ శేషన్న శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. పైలాన్లో మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, చైర్పర్సన్తో పాటు 42 వార్డుల కౌన్సిలర్ల పేర్లు, కోఆప్షన్ సభ్యుల పేర్లు పొందుపరిచారు. కౌన్సిల్ సమావేశంలో పలు సమస్యలపై కౌన్సిలర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
అన్నా అన్నా, ఎనికి రానా, ఫోటో తీద్దాం. దా, దానా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.